హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇది వచ్చేసి సాటర్డే vlog అనమాట. మార్నింగ్ అండి. మార్నింగ్ మార్నింగ్ ఇంకా మా బాబుకి స్నానం చేయించేసి నేను కూడా బయట ముగ్గులు అవి పెట్టేసుకున్నాను. అండ్ మేము కూడా స్నానాలు అవి కంప్లీట్ చేసేసుకొని ఇక్కడైతే దీపారాధన చేసుకుంటున్నానండి. అండ్ ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి కదా, ఇంకా అందుకోసమని ఇంకా సాటర్డే అండ్ ఇంకా అందుకోసమని పూజ కూడా నేను చేసుకుంటున్నాను. మామూలుగా అయితే రోజు మా హస్బెండే చేస్తారండి. అండ్ నేను ఒక ఫ్రైడే రోజు మాత్రమే, ఫ్రైడే అండ్ మండే మాత్రమే నేను పూజ చేస్తాను. కుదిరితే రెగ్యులర్గా చేయడానికి ట్రై చేస్తానండి, కుదరకపోతే మా హస్బెండే తను పూజ అయితే చేస్తారనమాట. అండ్ ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. బనానా ఉంటే బనానా పెట్టేశానండి. ఇంకా నాకు నైవేద్యాలు అవి చేయడానికి అయితే అసలు కుదరట్లేదు, అందుకోసమని ఇంట్లో ఏ ఫ్రూట్ ఉంటే అదైతే నేను దేవుడి దగ్గర అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఈ ధూప్ స్టిక్ కప్స్ అయితే ఉన్నాయి కదండి, అవి పెట్టడం వల్ల అయితే ఇల్లంతా కూడా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుందండి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది ఆ స్మెల్ చూడడం వల్ల. ఇంకా వంట కూడా కంప్లీట్ చేశానండి. వంట వచ్చేసి వంకాయ కర్రీ చేశాను. అండ్ ఇంకా మేము పూజ అయిపోయిన తర్వాత వంట చేశానండి. టెంపుల్కి వెళ్దాం అనేసి వెళ్ళాము. ఇంకా విష్ణు ఆలయంకి అయితే వెళ్ళామండి, మాకు దగ్గరలో ఉంటుంది. ఆ టెంపుల్ ఎందుకో క్లోజ్ చేసి ఉండేనండి నిన్న. మరి మేము వెళ్ళేసరికి 12 అట్లా అయింది, అందుకే క్లోజ్ అయిందేమో అనేసి అనిపించింది. ఇంకా అసలు వెనక్కి వచ్చేసాము. ఎంతో ఆశగా వెళ్ళిపోయినాం. ఫస్ట్ సారి వెళ్దామనేసి అనుకున్నాను. ఇంతవరకు మాకు ఆ టెంపుల్ అయినప్పటి నుండి ఎప్పుడూ వెళ్ళలేదండి. నాకు ఎందుకో వెళ్ళాలనిపించింది, అందుకోసమని ఇంకా నేను రెడీ అయ్యేసరికి 11:45 అట్లా అయిపోయింది. అయినా ఫాస్ట్ ఫాస్ట్గానే వెళ్ళిపోయినాం. కానీ అక్కడైతే క్లోజ్ చేసి ఉంచారనమాట టెంపుల్ని. ఇంకా బయట నుండే దండం పెట్టేసుకొని ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత అయితే లంచ్ అయితే చేసిన తర్వాత ఇది కొబ్బరి నేనైతే ముక్కలు చేస్తున్నాను కదా, ఇదైతే ఫ్రైడే రోజు కొట్టానండి నేను. ఎవ్రీ ఫ్రైడే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇంకా ఈ ఫ్రైడే కొబ్బరి కొంచెం మంచిగా కడిగి ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. ఈ కొబ్బరి చిప్పలు కూడా నేనైతే అస్సలు పడేయనండి, ఎందుకంటే నేను వాటితో రీయూజ్ అయితే చేస్తానన్నమాట. మనం ఒక్కసారి ఆలోచిస్తే మనం ఏది కూడా పడేయాల్సిన అవసరం లేదండి. ప్రతి ఒక్క దాంతో ఏదో ఒక పని అయితే చేయొచ్చు. ఇంకా కట్ చేయడం అయితే అయిపోయిందండి. నేనైతే కొబ్బరి ముక్కలు తినుకుంటూ పనులు అయితే చేస్తున్నాను. ఇంకా చూసారు కదా, కొబ్బరి ముక్కలు అయితే తీస్తున్నాను దాచిపెట్టడానికి. ఆడవాళ్ళు తలుచుకుంటే మనకు ప్రతి ఒక్కటి ఉపయోగించుకోవచ్చండి.
ప్రతి ఒక్కటి ఉపయోగకరంగానే ఉంటుంది. నేనైతే కొబ్బరి ముక్కలు తినుకుంటూ పనులైతే చేస్తున్నాను. బాబు కూడా వచ్చిండండి లోపలికి, కిచెన్ లోపలికి. కొన్ని గిన్నెలు ఉంటే వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను. మేము లంచ్ చేసిన తర్వాత గిన్నెలు కొన్ని సామాన్లు అయితే పడినాయి అన్నమాట. వాటిని అయితే క్లీన్ చేస్తున్నాను. మాకు కొంచెం ప్లేస్ అనేది తక్కువ ఉంటుందండి కౌంటర్ టాప్ పైన, అందుకోసమని ఇంకా ఎప్పటికప్పుడే సామాన్లు అవి క్లీన్ చేస్తూ ఉంటాను. ఒక్కసారిగా ఇక క్లీన్ చేయకుండా సింకు నిండా సామాన్లు అయినాయి అనుకోండి, అస్సలు తోమాలి అని ఇంట్రెస్టే రాదు. అందుకోసమని కొన్ని కొన్ని అయినప్పుడే ఇంకా నేను అవైతే క్లీన్ చేస్తూ ఉంటానండి. అండ్ మా చిన్న బాబు అయితే పడుకున్నాడండి. మా హస్బెండ్ ఈరోజు అయితే ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంకా మా బాబు అయితే వాడు పక్కన ఎవరైనా పడుకుంటేనే మంచిగా కొద్దిసేపు అట్లా పడుకుంటాడండి, లేదంటే ఇంకా లేచి గోల గోల చేస్తాడు. ఇంకా ఈ మధ్య అయితే మంచిగా బోర్లా పడుతున్నాడు. ఎప్పుడు వాని చుట్టూ ఉండాల్సి వస్తుంది మనుషులు, లేకపోతే కొంచెం కొంచెం ఇట్లా బోర్లా డొలుకుతున్నాడు అనమాట. బోర్లా పడుకుంటూ అటు ఇటు వెళ్తున్నాడు అనమాట. అవన్నీ చూసుకుంటూ గమనించుకుంటూనే ఉంటున్నాం మేమైతే. అండ్ ఈ మధ్య మేము ఎక్స్ట్రా సిలిండర్ ఒకటైతే తీసుకున్నామండి. అది చాలా రోజుల నుండి దాదాపు 15 డేస్ అవుతుంది హాల్లోనే ఉంటుంది. ఇంకా అది హాల్లో ఎదురుగా ఎందుకులే అని చెప్పేసి అయితే నేను దాన్ని అయితే కిచెన్లోకి లాక్కొని తీసుకొచ్చానండి. కానీ ఏంటోనండి, ఇంట్లో ఉంటే ఏదో ఒక పని పుడుతూనే ఉంటుందండి. ఇంకా నన్ను అడిగితే జాబ్ చేసే వాళ్ళదే నయమండి. మార్నింగ్ కొన్ని పనులు చేసుకొని వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతారు, మళ్ళీ ఈవినింగే చేస్తారు. కానీ ఇంట్లో ఉంటేనైతే ఎప్పటికప్పుడు పనులు పుడుతూనే ఉంటాయండి, ఎప్పుడు చేసుకుంటూనే ఉండాల్సి వస్తుంది, అసలు రెస్ట్ అనేదే ఉండదు. ఇంకా ఈరోజు మా హస్బెండ్ ఇంట్లో ఉన్నారని చెప్పాను కదండి, పాలు కూడా ఇంట్లో చాలానే ఉండే. ఇంకా నేనైతే పాయసం చేస్తున్నాను, సేమియా పాయసం. అండ్ కొబ్బరి కూడా కట్ చేశాను కదండి, కొంచెం తురిమి పాయసంలో అయితే వేస్తున్నానండి. సేమియాస్ అయితే అవి సేమియా మంచిగా కొంచెం నెయ్యి వేసి వాటిలో మంచిగా రోస్ట్ చేశానండి. మంచిగా వేయించిన తర్వాత అందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా అవి వేయించి మంచిగా పాలు మరిగిన తర్వాత షుగర్ వేసి మంచిగా దాంట్లో వేసి అయితే ఉడికించానండి. దీంట్లో ఒక్కటే తక్కువైంది ఇలాచి, ఇంకా ఏం కాదండి, అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది. కొబ్బరి వేసిన తర్వాత అయితే చాలా టేస్ట్ వస్తుందండి పాయసానికి. ఇంకా మేమైతే ముగ్గురి కోసం అయితే పాయసం వేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చాలా రోజులు అవుతుంది నేను ఇంకా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా పాయసం తినడం డెలివరీ తర్వాత. ఇంకా పాయసం తినేసాము. ఆ సామాన్లన్నీ సింక్లో అట్లనే వదిలేసానండి. ఇంకా ఈవినింగ్ క్లీన్ చేసుకోవచ్చులే అని చెప్పేసి ఇంకా బెడ్రూమ్లోకి వచ్చేసి ఈ బట్టలు అయితే కొన్ని ఉండే చైర్లో. ఈ మధ్య ఏందోనండి, ఎప్పటికప్పుడు మడత పెడితేనే మంచిగా అసలు ఉంటుంది. లేదంటే ఇంకా చైర్లో వేసి ఉంచినామంటే అట్లనే కుప్ప కుప్ప అట్లనే ఉండిపోతున్నాయి బట్టలు అయితే. అందుకోసమని కొంచెం బద్ధకంగా ఉన్నా కూడా సరే ఇంకా మనం తప్పించి ఇంకెవరు చెయ్యరు అని చెప్పేసి అయితే బట్టలు అయితే మడత పెడుతున్నాను. చిన్న బాబు బట్టలు మడత పెట్టుడు కొంచెం రిస్క్ అండి, చిన్న చిన్నగా ఉంటాయి, వాటిని మడత పెట్టాలన్నా కూడా చిరాకేస్తుంది. ఇంకా బట్టలు అయితే మడత పెట్టి సెల్ఫ్లో సర్దేస్తున్నాను. ఇక్కడ మా కన్నయ్య అయితే మంచిగా ఆడుకుంటున్నాడు. ఈ మధ్య అయితే అస్సలు మాట అయితే వినట్లేదండి, బాగా ఆటలు ఆడుతున్నాడు. వానికి చుట్టుపక్కల బాగా ఫ్రెండ్స్ అయిపోయారు అనమాట ఇక్కడ. ఈ మధ్య అయితే ఇంట్లో పనులైతే కొంచెం ఇష్టంగా కొంచెం కష్టంగానే చేస్తున్నానండి. ఎందుకో ఓపిక అయితే సరిపోవట్లేదు. మేబీ చిన్నపిల్లలు ఉంటే అంతేనేమో. ఇంకా నైట్ బాబుకు డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను మా కన్నయ్యకి. ఈ మధ్య అయితే అన్నం తినట్లేదండి సరిగా, వాడికి ఇష్టమని ఆమ్లెట్ వేస్తున్నాను. కొంచెం ఆనియన్స్ అవి వేసి ఇక్కడైతే ఆమ్లెట్ వేసి బాబుకి అయితే అన్నం తినిపించానండి. సో ఇదండి ఈరోజుటి vlog. vlog నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.